ఈరోజు మనం మాట్లాడుకునే మెడిసిన్ పేరు Pantoprazole. ఇది చాలా మందికి గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం వంటి సమస్యలకు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసే చాలా కామన్ మందులలో ఒకటి. మరి ఇది ఎందుకు వాడతారు? ఎలా పనిచేస్తుంది? ఎప్పుడు తీసుకోవాలి? Side Effects ఏమైనా ఉంటాయా? ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Pantoprazole ఒక ప్రోటాన్ పంప్ ఇన్హిబిటర్. ఇది మన పేగులో ఉండే ప్రోటాన్ పంప్స్ అనే యాసిడ్ ఉత్పత్తి చేసే కణాలపై పనిచేస్తుంది. ఈ మందు ఆ పంప్స్ను అడ్డగిస్తుంది. దీంతో కడుపులో యాసిడ్ ఉత్పత్తి తగ్గుతుంది. ఇది ఎందుకు వాడతారు? Pantoprazoleను డాక్టర్లు ప్రధానంగా ఈ కింది పరిస్థితులలో సూచిస్తారు. ఎసిడిటీ, గ్యాస్ ట్రబుల్, పొట్ట ఉబ్బరం, అజీర్ణం, గొంతులో యాసిడ్ రావడం, కడుపులో గాయాలు. లాంగ్ టర్మ్ పెయిన్కిల్లర్స్ వాడే వాళ్లకు కడుపు పరిరక్షణ కోసం కూడా ప్రిస్క్రైబ్ చేస్తారు. ఎప్పుడు, ఎలా తీసుకోవాలి? Pantoprazoleను సాధారణంగా రోజుకు ఒక్కసారి ఖాళీ కడుపుతో ఉదయం బ్రేక్ఫాస్ట్కు ముందే తీసుకోవాలి. మీరెప్పుడూ డాక్టర్ చెప్పిన విధంగా మాత్ర తీసుకోవాలి. కొంతమందికి రోజుకు రెండుసార్లు కూడా సూచించవచ్చు, అది డాక్టర్ నిర్ణయం. సామాన్య Side Effects. Pantoprazole చాలా మందికి సేఫ్, కానీ కొందరికి కొన్ని Side Effects ఉండవచ్చు. తలనొప్పి, పొట్టలో ఉబ్బరం, మలబద్ధకం, ఎప్పుడైనా విరేచనాలు. చాలా అరుదుగా విటమిన్ బి ట్వెల్వ్ తగ్గిపోవచ్చు, కానీ ఇది దీర్ఘకాలం వాడిన వాళ్ళకి మాత్రమే. ఎవరికి జాగ్రత్త అవసరం? గర్భిణీ స్త్రీలు, పిల్లలకి వాడే ముందు డాక్టర్ సలహా తప్పనిసరి. కిడ్నీ లేదా లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్లు డాక్టర్కి చెప్పాలి. లాంగ్ టర్మ్ వాడుతున్నవారు కాల్షియం, మెగ్నీషియం స్థాయిలను పరీక్షించుకోవాలి. Brand names and availability. Pantoprazole అనేది చాలా బ్రాండ్ నేమ్స్లో వస్తుంది. ఉదాహరణకు పాంటోసిడ్, పాన్, పాంటాప్, ప్యాంటోడాక్, పాంటకైండ్. ఇవి అన్ని నలభై మిల్లీగ్రాములు లేదా ఇరవై మిల్లీగ్రాములలో లభ్యమవుతాయి. డాక్టర్ సూచించిన Dose తీసుకోవాలి. ముఖ్య గమనికలు: మందు తీసుకున్న ముప్పై నిమిషాల తరువాతే తినాలి. మందులు స్కిప్ చేయకండి. యాసిడ్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటే ఆహారపు అలవాట్లు కూడా మార్చాలి. ఇవే Pantoprazole గురించి పూర్తి వివరాలు. మీరు ఈ మందు వాడుతున్నారా? మీకు ఏమైనా అనుభవం ఉందా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని మందులపై వివరాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.